నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ఆదేశాల మేరకు కొండాపురం మండలం తాళ్ల ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని టి కోడూరు గ్రామంలో సార్వత్రిక ఎన్నికలపై పోలీసు కళా జాగృతి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Kondapuram sub inspector Yogendra, A S I Sudhakar మరియు తాళ్ల ప్రొద్దుటూరు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యా ఓటేద్దాం రాయా, ఓటేద్దాం రాయా.
ఆ. ఒరే ఒరే, ఇప్పుడే కాదురా రే, ఒరే, ఒరే, ఆగరా ఆగరా.
ఏయ్, తీరా నువ్వు తీ. ఏ
అయ్యా
ఏంది రైడు?
వాడికి
గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు.
ఏంది గుద్దుడు అప్పుడే?
అయ్యా అయ్యా
రే సుబ్బయ్య, ఇంకా ఎలక్షన్ టైం ఉంది, నువ్వు ఏ స్థితిలో ఉండవో చూద్దామని వచ్చినా.
అయ్యా
ఏంది ఇది?
అయ్యా నువ్వు నా దేవుడు అయ్యా, నా ఓటు నీకేనయ్యా.
ఆ, ఆ,
అయ్యా ఇది ఫిక్స్ అయ్యా, ఇక్కడ ఉన్న ఓట్లన్నీ నీకేనయ్యా.
ఆ, ఆ.
అయ్యా రాయ్యా, ఓటేద్దాం. గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు.
ఏయ్
ఏందిరా రే మళ్ళీ మళ్ళీ రే మళ్ళీ ఇట్టటోళ్ళ నువ్వు తయారు చేసేది?
ఏ
ఇలాంటి వాళ్ళు నమ్ముకోరు కదంటే నేను రెండు సార్లు ఓడిపోయింది.
కాదయా, అట్టంటూ వాడు ఏదో పది ఓట్లు వేసాడు కదయా.
ఏందిరా నువ్వు చేసే పని? ఆ?
అయ్యా
ఏడా వాడి ఓటు ఓడి లేకపోతే వాడు పది ఓట్లు ఇప్పుడే ఇప్పుడే ఇస్తారా?
నువ్వు ఆడ కూర్చుని ఇక్కడ మాట్లాడుకుంటారులయ్యా, నీకు ఇంకా అన్ని ఏం చెప్పాలి నేను?
అయ్యా నిన్న రాత్రి మందు పట్టించిన కదయ్యా, ఆ మందు బడలు తీసుకొని ఊరవతలు కూర్చొని మా శంకరయ్యను ఎలాగైనా గెలిపించుకోవాలని చెప్పి ఆలోచిస్తూ మందు కొడతానయ్యా.
అయ్యో, అవును. ఆ, ఆ, ఆహా, ఆ.
మా ఓట్లన్నీ నీకేనయ్యా. అయ్యా గుద్దుడే గుద్దుడు.
ఓ, ఏయ్, ఆగరా, వాడిని పంపిరా నాయన, ఎవరు నువ్వు చూసే ఇది ఇల్లాగా తయారవుతారు, పంపించు. మళ్ళీ మీటింగ్ పో, టైం అవుతుంది, పోరా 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 నాయన, పో పో, స- తర్వాత మాట్లాడదాం పా.
ఏయ్ పా,
అయ్యా ఈ ఆనంద సమయంలో నాలుగు ఏటాలు తెగాల్సిందే, నాలుగు బాటలు దిగాల్సిందే అయ్యా.
ఆ, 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 ఆ.
ఇది ఫిక్స్. గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు అయ్యా.
అరే
ఏయ్ గుద్దులే గుద్దులే పా
నీకు ఆనందం ఉందిరా స్వామి, నాకు బాధగా ఉంది.
పా పా
ఏం చేస్తారు నువ్వు మళ్ళీ ఏటలంటే నేను నన్ను నన్ను కట్ చేసుకో, నన్ను కోయరా.
ఎగసికాలయ్యా శంకరన్న జిందాబా, శంకరన్న జిందాబా, శంకరన్న జిందాబా,
ఆ, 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 సరే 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 పా.
పారా సుబ్బయ్య పా పా.
జిందాబా.
ఇక్కడ కూడా కొన్ని ఉంటాయా ఓట్లు, అటనొద్దు నువ్వు.
ఏముంటాయిరా వాడికి, వాడికి వాడికి మళ్ళీ మందు కావాలంట, నాలుగు ఏటలు కావాలంట, ఏట తెద్దాం.
అది సర్లే పెద్ద మనసు చేసుకో ఉంటాను.
ఆ, ఏ
అయ్యా
ఏయ్
మళ్ళీ మళ్ళీ వచ్చాడు వీడు. ఆ, చెప్పరా.
ఈసారికి గెలవలేకపోయినా నెక్స్ట్ ఖచ్చితంగా గెలిపించుకున్నావయ్యా.
ఆ, ఆ.
శంకరన్న జిందాబా, శంకరన్న జిందాబా.
ఏయ్ ఆ, ఆ, ఏయ్, ఆ.
ఏయ్, రైట్.
వాడు మళ్ళీ గెలిపిస్తాడంట ఈసారిగా.
ఈ ఈసారి కూడా వాడు ఇండైరెక్ట్ చెప్పేసి ఈసారి కూడా నిన్ను ఓడిస్తామయ్యా నెక్స్ట్ టైం అంటున్నాడు.
లేదులేయ్యా, వాడు కైపులో ఉన్నాడు, ఏమంటారు వానికే తెలియదు.
ఏం చేస్తా ఈ కైపులు ఎన్ని కాదురా, మనకు కావాల్సింది ఇప్పటికే అంత ఆస్తి అంతా పోయింది, ఏమి లేదు, కట్టుకున్న బట్టలు తప్ప ఏమి లేవు.
ఆ,
ఇలాంటి వాళ్ళు నమ్ముకొని నువ్వు ఏదో చేస్తే అంతే సంగతులు.
అందరు అట్టేటోళ్ళు ఎందుకుంటారులేయ్యా, మరి ఏదో ఉంటారు కొంతమంది. నేను నువ్వు పెద్ద మనసు చేసుకో.
టైం అయింది, చెప్పుకుందాం.
ఆ.
ఏదో ఆ దేవుడే కాపాడాలి పో. అందరికీ నమస్కారం. నేను ఈసారి ఎలక్షన్లో పోటీ చేస్తున్నా. దయచేసి మీ పవిత్రమైన ఓట్లన్నీ నాకే వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ముందు మనం అనుకున్నట్లుగా మన గ్రామంలో అలాగే మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు దోహదపడతాము.
చిన్న అర్సద్దు నాన్న.
తప్పకుండా మీ పవిత్రమైన ఓట్లన్నీ నాకే వేసి నన్ను గెలిపించండి. తర్వాత గతంలో కూడా మీకు సేవ చేయాలనుకొని నేను ముందుకొచ్చిన ముందుకొచ్చి ఎలక్షన్లో పోటీ చేస్తే ఆ ప్రత్యర్థి వర్గం వాళ్ళు ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్ని నన్ను ఓడించినారు. ఈసారి అట్లా కాకుండా నాకు ఒకసారి అవకాశం ఇచ్చి మీకు సేవ చేసే భాగ్యం కల్పిస్తారని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ నమస్కరిస్తున్నా.
హలో, ఎవరు? పుల్లయ్య. సరే సర్లేరా అయ్యా, నువ్వేదో బిజీగా ఉన్నావు.
ఏంద్రా ఏంద్రా మళ్ళీ పుల్లయ్య?
ఆ సత్యం పార్టీ వాళ్ళు ఉండే,
ఉన్నారు ఉన్నారు మనకు ప్రత్యర్థి వర్గం వాళ్ళు.
అదే ఆ సత్యం వాళ్ళు
చెప్పు.
వాళ్ళు గ్రామంలోకి ఎలక్షన్ కోసము క్యాన్వాసింగ్ వచ్చాడంట వాడు.
ఈ ఊళ్ళోకి వచ్చినారన్నా?
ఆ
రాని రానిరా, ఇంకా ఇంతకంటే ఏం చేస్తారు వాళ్ళు?
అట్లా కాదు నేను చెప్పేది, నువ్వు రాని అంటాను, ఒకవేళ వాళ్ళు మనం ఎదురు పడితే ఏం పరిస్థితి?
అదేరా, రాని చూసుకుందాం వాళ్ళ. మనము ఎప్పుడు ఇట్లా అనుకుంటా ఉందాము, వచ్చే వాళ్ళు మనల్ని పీకి ఏం పీకుతారో చూద్దాం. రాని రాని రానిరా, ఎంతవరకు వస్తే అయిందో వాళ్ళ కథ చూద్దాంలే.
ఆ సరే అట్లుండలే. ఆ
రాని.
సత్యమనికే మన ఓటు, సత్యమనికే మన ఓటు, సత్యమనికే మన ఓటు, సత్యమనికే మన ఓటు. జిందాబాద్ జిందాబాద్, సత్యమన జిందాబాద్, సత్యమన జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. ఏయ్ ఒరే దుబ్బడా, ఇంకెక్కడ సత్యమన్నారా? గ్రామాలన్నీ జైశంకర్ జై జయశంకర్ అని మారుమోగుతారు. రే <laughs> మీరు మీ శాపం మడత పెట్టుకొని ఇంటికి పోవాల్సిందే. ఆ ఏం చేయ గెలిచేది ఇల్లు?
ఏయ్ నోరు మూసుకోనరా, ఏయ్ నోరు మూసుకోనరా.
ఏంది ఇల్లు?
మీరు అనుకుంటే సరిపోయినారా? ఊరు ఊరు వాడవాడ నియోజకవర్గం అంతా మా సత్తమయ్య ఉండరా?
ఉన్నాడు.
ఉంటే గెలిచొద్దురా.
గెలిచేది మా సత్తమయ్యే, మళ్ళీ ఇంటికి పోయేది మీరేరా.
సర్లే చూసాంలేరా.
మీరేంద్రా మాట్లాడతారు?
ఏ నోరు మీరు ఏందిరా?
మీ కథలన్నీ తెలుసులేరబ్బా.
ఇప్పుడు మేము ప్రచారానికి వచ్చాం, ఏంది మీ కథ చెప్పు.
ఆ
మేము ప్రచారం ప్రచారం చేసుకున్నాము, ప్రచారం చేసుకుంటున్నాం రా, ముందుగా వచ్చి మీరేం ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు.
మీరు మీ కథ ఏంది మళ్ళా మీ కథ ఏంది మాట్లాడతారే? నేను మాట్లాడచ్చా?
ఏయ్,
ఈసారి నేనే నిలబడుతున్నా, ఎట్లా గెలవనో చూస్తా, చూసి గెలవాలా.
మంచి ఆలోచన అయ్యా.
నువ్వు ఒక పని చేయి, మన నియోజకవర్గంలో ఉన్న మీ కులపోళ్ళ ఓట్లన్నీ వెళ్తా.
సరేయ్యా, మంచి ఆలోచన.
ఆ పని చేయాలి నువ్వు. అది నువ్వు ఆ పని చేస్తే నీతో పాటు మన వర్గం వాళ్ళందరికీ చెప్పు, వాళ్ళ వాళ్ళ చుట్టాల ఓట్లు డబ్బులు ఊరికే ఇద్దరు ఆ ఓటు నాకు నాకేం ఊరికే ఓటేస్తావు అనుకుంటున్నావా? తాగినంత మందు ఇస్తా,
బా
చేతి నిండా డబ్బులు ఇస్తా, బీరు బిర్యానీ ఇస్తా, ఇంకేం కావాలి చెప్పు మీకు.
మన వాళ్ళందరూ పిలిచపోతాలే, నా పార్టీ ఉండాలన్న ఆల్రెడీ.
అదే అదే గతంలో కూడా మనమే గెలుస్తామా మనమే గెలుస్తామా నా ఎన్ను తట్టినావు బాగానే, లాస్ట్కి చూసి ఏమైంది, రెండు సార్లు ఓడిపోయినా.
అయ్యా పోయినసారి కాదయ్యా, పోయినసారి జరిగిన లోటుపాట్లు ఈసారి జరగకుండా చూసుకుంటాలే.
అది నీ వల్లే నేను అనుకుంటున్నా ఇప్పుడు. అది ఇప్పుడు కరెక్ట్ లైన్ లేకొచ్చినావు.
సరేయ్యా, నేను మరి పోయొస్తా కొద్దిగా.
మన మన వాళ్ళందరికీ చెప్పి పిలుచుకోరా, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పచెప్దాం.
అవునా, సరే నేను పోయి ఏర్పాట్లు ఉంటాలే.
ఇట్లా ఇట్లా ఇదో ఒక మాట, నిన్నేదో ఫీజు కట్టాలయ్యా, మా కొడుకయ్యా, బడయ్యా ఇవన్నీ అన్నావు, మర్చిపోయినావు.
రాత్రి అటు పోయినా మతికి లేదులే అది బా.
సరే డబ్బులు అమ్మని అడిగి తీసుకో, అమ్మని అడిగి తీసుకోరా డబ్బులు. ఏమి ఇట్లా చూస్తున్నావు ఈదనే?
యాడున్నాయా డబ్బులు? ఆమె అడిగితే మీ అయ్యో ఫోన్ పేలో ఉందంట, డబ్బే కనపడకుండా చేస్తాడు.
ఏం లేదు, నువ్వు నువ్వు ఇంటికి పోయే లోపల నేను ఫోన్ చేసి చెప్తా, ఏమబ్బా ఇవనికి డబ్బులు ఫీజు కట్టుకుంటాడని చెప్తా.
యాడ ఫోన్ పేలో ఉందంటాడు. చెప్పు అమ్మకు, మళ్ళీ పిల్లని బయటికి తరుముతారు.
బళ్ళు ఫీజు కట్టుకో. అట్లే మన వాళ్ళందరితో మాట్లాడు, ప్రచారానికి వెళ్ళాలి మళ్ళీ మనం. రెండు రెండు మూడు రోజులు రాం ఇంటికి, ఇంట్లో కూడా ఏమైనా కూరగాయలు ఏమి తెచ్చేసి చేసిరా చెప్పేసి వాళ్ళు కూడా ఆ విధంగానే డబ్బులు ఇచ్చి పంపించేస్తాం.
సరేయా, సరే సరే. నా అమ్మకు ఫోన్ చేయి, మర్చిపోద్దు మళ్ళీ ఆమె తల తింటుంది నాకు.
సరే పాము, మళ్ళీ ఒకసారి చెప్తున్నా నీకు, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా అన్నా, మీ చుట్టాలు మన నియోజకవర్గంలో మీ చుట్టాలు మీ చుట్టాల ఓట్లు మీ కులపోల ఓట్లు అని నాకేంచరా, నన్ను గెలవనే, నన్ను గెలిచిన తర్వాత కదా నేనేం పని చేస్తాను నీకు తెలుస్తుంది.
యా ఖచ్చితంగా గెలిపించుకుంటా. పోయినసారి జరిగిన లోటుపాట్లు చేశానంటాను కదా.
నువ్వు ఒక్కడే కదా మన వాళ్ళందరికీ చెప్పి ఆ పని చేయి, మీకు డబ్బులు పుష్కలంగా ఇస్తాలేరా.
నువ్వు అట్టుండు, అదే కదా. సరే నేను పోయొస్తా.
పా మరి పా పా, నేను కూడా ఆడ వెంకటరెడ్డి ఉన్నాడు, వానితో మాట్లాడి ఇంకా లావాదేవీలన్నీ చూసుకోవాలరా.
జాగ్రత్త నువ్వు.
రా రా, ఏం కదరా.
అయ్యా అయ్యా అయ్యా
హలో, ఏ అయ్యా ఏందిరా ప్రశాంతంగా దేవుని ప్రేయర్ చేసుకుంటే అరుపులేంది, ఆ కేకలేంది? ఆ?
ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం. పద పోలింగ్ బూతు వెయ్యగా నీ ఓటు, ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు, ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు. లంచానికి ఓటు వేయపడ్డవు అలవాటు, గెలిచినాక దాటలేవు పాలకులా గేటు, గెలిచినాక దాటలేవు పాలకులా గేటు. సాటుగా నీకు నోటు ఇచ్చి ఓటు వెయ్యమంటారు, ఎన్నికలు అయ్యాక నిన్ను మరిచిపోతారు, ఎన్నికలు అయ్యాక నిన్ను మరిచిపోతారు. నిజాయితీని నాటు, పది మందికి నువ్వు చాటు, సమాజమే మారుతుంది నీతో పాటు. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం. పోరాడి అందించను అంబేద్కర్ ఓటు, అక్రమార్కులను కసితో తరిమెయ్యగ నీకు, అక్రమార్కులను కసితో తరిమెయ్యగ నీకు. నోటు కమ్మి ఓటు చెయ్యకు పొరపాటు, బీరు బిర్యానీలకు పెట్టకు తాకట్టు, బీరు బిర్యానీలకు పెట్టకు తాకట్టు. కులం మతము కాదురా, ప్రజాహితము కోరరా, నీ ఓటును గెలిపివ్వగ పరుగు పరుగు నురికిరా. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం. ఐదేళ్ల అభివృద్ధికి అగ్రిమెంట్ ఓటురా, ఓటేసే ముందు నువ్వు ఆగం కావద్దురా, ఓటేసే ముందు నువ్వు ఆగం కావద్దురా. ఓట్ల మిషను నొక్కగానే కుయ్యనే శబ్దము, భవిష్యత్తు తరాలకు బాటలేసే మోతరా, భవిష్యత్తు తరాలకు బాటలేసే మోతరా. నిజాయితీకి నా ఓటని ధైర్యంగా చెప్పరా, ఆగి ఆలోచించి ఓటు వెయ్యి సోదరా. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం. పద పోలింగ్ బూతు వెయ్యగా నీ ఓటు, ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు, ప్రజాస్వామ్య గెలుపుకై ఇంకెందుకు లేటు. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపు నేస్తం.
గంటలకు పోవాలా, ఎంతసేపు మీటింగ్ చేయాలా అనేది అధికారులు ఇచ్చారు మేడం. మేము తప్పక పాట పాటిస్తున్నాము. కావాలంటే గమనించండి మేడం, చూడండి మేడం.
మీ పర్మిషన్ కరెక్ట్గానే ఉంది. మీరు ఆరు గంటలకే అక్కడికి వెళ్ళారు. మీరు పర్మిషన్ తీసుకున్నారా?
ఏమరా పర్మిషన్ ఏంటి?
మీకు కూడా పర్మిషన్ ఉందా? అయినా ఇద్దరికి ఒకేసారి ఎలా పర్మిషన్ ఇస్తారు? ఇలా ఇవ్వండి,
ఏది మేడం, ఎన్ని తెలియకుండానే మేము రాజకీయాలు చేస్తున్నాము. పర్మిషన్ లేకుండా ఎట్టొస్తాం మేడం?
ఇవ్వండి.
ఇదో చూడండి, మా మేము పర్మిషన్ మేము కూడా తీసుకున్నాం.
గంటలు వాళ్ళ టైంకి వాళ్ళు కరెక్ట్గానే వచ్చారు. మీ టైం అయిపోతున్నా మీరు వెళ్ళిపోకుండా అక్కడే ఉండడం వల్ల ఇరు పార్టీల వాళ్ళు జరిగి గొడవలు జరగడానికి కారణమైంది.
మేడం, వాళ్ళే పది నిమిషాలు ముందు వచ్చారు మేడం.
ఏయ్, నోర్మై, మళ్ళీ మాట్లాడుతున్నాను. చేసిందంతా చేసి సగం కారణం నువ్వే దీనికి. వాళ్ళందరికీ మీరు బాధ్యత వహిస్తారా ఇప్పుడు?
మేడం మేము ముందైతే మేము వెళ్ళాం మేడం, ముందు వెనకలు వచ్చి గొడవ పెట్టుకుంది వాళ్ళు మేడం, వాళ్ళు అరవండి.
వెళ్ళినావయ్యా, పర్మిషన్ చూసుకోవాలి కదా నీకు ఎంతవరకు ఉంది అని. ఐదు గంటలకు నువ్వు మీటింగ్ క్లోజ్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోవాలి ఆ గ్రామం నుంచి. వెళ్ళిపోయినావా? ఆరున్నర వరకు అక్కడే ఉన్నావు.
ఎన్ని చెప్పాలి కదరా, బుద్ధి లేని మా బుద్ధి లేని.
ఆపండి, స్టేషన్లో మా తర్వాత మాట్లాడుతున్నారు, ముందు చూసుకోవాలి ఇవన్నీ. అయినా ఏం చెప్తున్నారు? ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఏం చేయాలి ఏం చేయకూడదు అని రూల్స్ ఫాలో అవ్వాలి కదా. ప్రచారాలు చేసుకున్నప్పుడు ముందు పర్మిషన్ తీసుకోవాలి. ఎప్పటి వరకు ఇస్తున్నారండి మీకు? ఉదయం పది గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే ఇస్తే మీరేం చేస్తున్నారు? అర్ధరాత్రులు పన్నెండు ఒంటి గంటల వరకు కూడా దర్గాల దగ్గర చర్చిల దగ్గర మీటింగ్లు.
ఎవరా మనం పోయినామా? మేము పోలేదు మేడం, మాకు సంబంధం లేదు,
మేము కాదు మేడం.
రే
మాకు సంబంధం లేదు మేడం అది.
మొన్న దర్గా దగ్గర పన్నెండు గంటలప్పుడు మొత్తం మందు బిర్యానీలు పార్టీలు పెట్టింది మాకు తెలియదు అనుకుంటున్నారా? దబాయిస్తున్నారు మళ్ళీ. ఏం చేసినా ప్రతి ఒక్కటి మాకు తెలుస్తుంది.
సరే ఏదో పొరపాటు జరిగిందిలే మేడం,
లౌడ్ స్పీకర్లకి పర్మిషన్ తీసుకుంటారు, రెండింటికి పర్మిషన్ తీసుకుంటారు, పన్నెండు పెట్టుకొని తిరుగుతారు.
మేడం ఏదో పొరపాటు జరిగింది, ఏదో మీరు పర్మిషన్ ఇచ్చి వెళ్ళిపోతాం మేడం, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది.
నిన్న మీటింగ్ పెట్టిన ప్లేస్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? ఆ ఇంటి వాళ్ళది ఆ గ్రామంలో బ్యానర్లు ఫ్లెక్సీలు కట్టినారు, వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారా? తెలివి ఉండాలయ్యా.
నువ్వు ఇటు చేయి, మనం వెనక్కి వెళ్తాం. ఏమరా నువ్వు?
ఆపండి. ఆ కులాల ప్రస్తావన ఉండకూడదు అని సత్యం గారు
లేదు మేడం, మేము ఎక్కడా కులాల ప్రస్తావన చేయలేదు మేడం.
మీరు చేయట్లేదండి, మేము వెనుకున్న వాళ్ళు చేస్తున్నారు.
వాడు చేయలేదు, అడుగు వాడిని.
రే నోర్మై, స్టేషన్కి వచ్చి మళ్ళీ దబాయిస్తున్నావు. ఏం
మతాల గురించి ఎక్కడ ప్రస్తావన తేవాలా. దాదాపు ఒక ఐదారు మీటింగ్లు చేసినాం మేడం. మొన్న మా వాడు తెలియక ఆ గ్రామంలో ఆ ఇంటి ఓనర్ పర్మిషన్ తీసుకోకుండా వాల్ పోస్ట్ అతికిచ్చినట. దానికి కేసు అయితే.
మీ వాడే అండి, కులం పేరు చెప్పి ఒరే మన కులపోళ్ళంతా మా అయ్యకు ఓటేయాలరా అని వాడు తిరుగుతున్నాడు ఊర్లో, మాకు తెలియదు అనుకుంటున్నారా?
మేడం ఇందాక ఇందాక మమ్మల్ని అరిచారు, ఇప్పుడు మరి వాళ్ళు చేసిన పని ఏంది?
రే అందరికీ చెప్తున్నాం, అందరికీ చెప్తున్నాం, కులాల ప్రస్తావన అసలు మతపరమైన ప్రదేశాలు, అది గుడి కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, రాజకీయానికి సంబంధించి ఎలాంటి ప్రచారాలు చేయకూడదని చెప్తే మీరేం చేస్తున్నారు? మీకు మీరు జనాల్ని కూడగట్టుకునేది కష్టమైపోయేది. ఎక్కడెక్కడైతే జనాలు గుంపు ఉంటారో అడిగి వేసి మీటింగులు పెట్టుకునేది, ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నారు.
మేమేం అట్లా చేయలేదు మేడం.
అయినా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు అది రాజకీయ పార్టీ కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, ఎవరి మీదైనా చర్యలు తీసుకునే అధికారం ఈసీకి ఉంటుంది. వెళ్ళండి, వీళ్ళని బైండ్ ఓవర్ చేయించండి మీరే.
ఎవరు మేమా మేడం? ఎందుకు మేడం?
మళ్ళీ వెళ్ళాలి మేడం మేము.
ఆపండి. ఏ మీరు చేసింది ఏమైనా చిన్న తప్పు అనుకుంటున్నారా? నిన్న మీటింగ్ పెట్టిన ప్లేస్ ఇల్లు మొత్తం కూలిపోయింది, ఎంత డ్యామేజ్ అయింది అక్కడ. హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు అయిపోయినా
ఎలక్షన్ రూల్స్ అతిక్రమించినందుకు మిమ్మల్ని ఆర్డీఓ దగ్గర బైండ్ ఓవర్ చేస్తున్నాం, వెళ్ళండి.
ఆర్టీఓ సార్
మీతో పాటు మీ వెనక తిరిగిన ముప్పై మందిని కూడా బైండ్ ఓవర్ చేయిస్తారు.
ఆర్టీఓ సార్ దగ్గరికి వెళ్ళాలా మేడం?
వెళ్ళండి, తీసుకెళ్ళండి ఏఎస్ఐ గారు, బైండ్ ఓవర్ చేయించండి వెళ్ళి.
నువ్వు రారా నాయనా, రా. పోయి అన్నది రాండి సార్.
ఏమయ్యా సత్యం గారు,
తప్పులు ఇంకా రిపీట్ కాకుండా చేస్తాం మేడం. మొన్న మా వాడు అదే వాల్ పోస్టర్ అతికిచ్చింది, అది పొరపాటైంది. అది ఎస్పీ సార్కు డిఎస్పీ సార్కు చెప్పాం మేడం, మళ్ళీ అది రిపీట్ కాకుండా చూసుకోండి అన్నారు.
నెక్స్ట్ టైం రిపీట్ అవనివ్వద్దండి. రిపీట్ అయితే మిమ్మల్ని కూడా బైండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది.
అయ్యో లేదు మేడం, ఖచ్చితంగా మేము అసలు పోలీస్ అధికారులు చెప్పే రూల్స్ కానీ ఎలక్షన్ ఆఫీసర్లు చెప్పే రూల్స్ కానీ మేము ఎక్కడా అతిక్రమించలేము మేడం. ఎందుకంటే నేనే కాదు, మాలాంటి రాజకీయవేత్తలు వస్తున్నారు సుమారుగా, ఆ పార్టీని ఈ పార్టీని అంతా వస్తున్నారు మేడం. అమా అమాయకులను ఏ కళ్ళబుల్లి మాటలన్నీ చెప్పి ఈ మసీదుల కాడ చర్చిల కాడ అవతల ఆ గ్రూప్లో మా వాళ్ళు కూడా ఉన్నారు మేడం, మా ఊరోళ్ళు కూడా ఉన్నారు చాలా.
లేకుండా మీరు మోటివేట్ చేసుకోవాలండి, జనాలకి అర్థమయ్యేటట్లు చెప్పాలి, ఇలా చెయ్యాలి చేయకూడదని. మీరే కదా, మీరేది చెప్తే వాళ్ళు వింటున్నారు అమాయకమైన ప్రజలు.
లేదు మేడం, ఖచ్చితంగా ఇలాంటి తప్పులు జరుగు మేడం.
మీ వల్ల వాళ్ళు బలి అవుతున్నారు, కేసులలో వాళ్ళు ఇరుక్కుంటున్నారు.
లేదు మేడం, రిపీట్ కాకుండా చూసుకుంటాం మేడం.
సరే వెళ్ళండి,
ఎందుకంటే ఇలాంటి మంచి ఆఫీసర్లు పోలీస్ వ్యవస్థలో ఇట్లా ఉండాలి కాబట్టి పబ్లిక్ అయితేనేమి మేమైతేనేమి అంత నీతిగా నిజాయితీగా పనిచేసుకుంటున్నాం మేడం. ఖచ్చితంగా మీరు చెప్పిన రూల్స్ ఫాలో అవుతాం మేడం. నమస్తే
సరే వెళ్ళండి, రమ్మనండి.
సత్యం శంకర్ రెడీ.
నమస్తే మేడం.
నమస్తే. నమస్కారాలు మాత్రం బాగా పెడుతున్నారులేండి.
ఏం మేడం ఎట్లే కదా
నమస్తే సత్యం గారు. ఏమయ్యా శంకర్, కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు? ఏం చేస్తున్నావో ఏం పనులు చేస్తున్నావో అర్థమవుతుందా?
ఏం మేడం, ప్రచారానికి వెళ్ళాము, మీటింగ్ చెప్పుకున్నాము, వచ్చినాం మేడం. ఏం చేయలేదే మేము
నిన్న పల్లెలో మీరు చేసిన పని ఏంటయ్యా? అయినా ఎస్పీ సార్ గారు ఏం చెప్తున్నారు? గొడవలు వద్దు, ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలంటే పదే పదే ఏంటయ్యా ఈ గొడవలు? కొంచెమన్నా బుద్ధి ఉండక్కర్లా?
మేడం. మేము ప్రచారానికి వెళ్ళినాము, వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చినారు. మేము మా ప్రకారం మేము ప్రచారం చేసుకుంటున్నాము, వాళ్ళు వచ్చినారు. మరి వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకున్నారు మేడం. మీరు పిలిపించి
ఏమండి సత్యం గారు, మీకన్నా కొంచెమన్నా తెలివి ఉండాలి కదండి, చదువుకున్నారు, ఏంటండి ఈ గొడవలు?
మేడం. మేము రూల్స్కి వ్యతిరేకంగా ఎప్పుడు పోలేం మేడం. మాకు అధికారులు ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఉంది మేడం.
పర్మిషన్ తీసుకున్నారా?
ఖచ్చితంగా మేడం. మేము ఏ సమయానికి వెళ్ళాలా, ఎంతసేపు. ఒకటి గమనించండి, ఎవరు మంచి నాయకుడు ఎవరు చెడు నాయకుడు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి మీ పవిత్రమైన ఓటును మందుకు కానీ డబ్బుకు కానీ తాకట్టు పెట్టద్దు. దయచేసి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలా. మాలాంటి రాజకీయ వార్తలు ఎన్నో మాటలు చెప్తుంటాం ఓట్ల కోసం, కళ్ళబొల్లి మాటలు నమ్మద్దండి. దయచేసి ఒక్కసారి ఒక్కసారి నీతిగా నిజాయితీగా ఆలోచించి మీ ఓటు ఎవరికి వేయాలనో ఆలోచించుకొని ఒక మంచి నాయకునికి ఓటు వేయాలని ప్రతి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి చెప్పురా.
అయ్యా
ఇక్కడ జరిగే సన్నివేశం ప్రతి ఒక్కరూ గమనించాలా, ప్రతి ఒక్కరు గమనించాలా.
ఊరు ఊరు చెప్తాలే
అయ్యా, ఒక్కసారి ఓటేస్తే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్ బాగుంటుంది. దయచేసి మాయ మాటలకు, కళ్ళబుల్లి మాటలకు నమ్మద్దండి. ఇది ప్రతి ఒక్కరికి చెప్తాం. రే, జరిగిన విషయం పోలీస్ అధికారులతో చెప్పి ఈ విషయం తెలుసున్నాం.
అయ్యా.
రే కన్నా, పా తొందరగా పాడి బాబా.
ప్రచారానికి పోయిన తర్వాత అక్కడ జరిగిన సంఘటన, ఆ గలాటాకు నా మనసంతా చాలా బాయ గాయమైందిరా, చాలా బాధపడుతున్నాను. ఈసారి ఏం చేయాలంటే గతంలో లాగా కాకుండా నా ఆస్తులన్నీ పోనీ, నా భూములన్నీ పోనీ, ఉన్న ఇల్లుంది ఆ ఇల్లు కూడా పోనీలే, నేనైతే గెలవాలా. నువ్వేం చేస్తావో మన వాళ్ళ వర్గం వాళ్ళంతా మరి ఏం చేస్తారో ఏమో, మనం కూడా ఒకసారి గెలిచి మన వర్గం వాళ్ళు మనం అందరం బాగుపడదాంరా. మీరు గట్టిగా ప్రయత్నం చేయాలా. మీరేం చేస్తారేమో, నన్నైతే గెలిపించాలా. నేను ఖర్చు పెట్టేదానికి పెట్టుబడి పెట్టేదానికి రెడీ. నా ఆస్తిపాస్తులని మొత్తం అమ్మేసైనా, సరేనా?
ఓ సరేయా. యో, నా మనసు కూడా ఏం బాగలేదయా నిన్న జరిగిన దానికి.
ఏమి
ఏమంటే నీకెంత బాధ ఉందో నాకు డబల్ ఉంది. గమ్మకొచ్చాం ఏం చేయలేక.
గమ్మకొచ్చినాం కాదురా, వాడు వచ్చిన ముందు మనం ప్రచారం చేసుకుని వాళ్ళు వచ్చినారు, వాళ్ళే కదా మనకు కెలికింది.
ఆ అవునయా అవునయా.
వాళ్ళ మీద వీళ్ళ మీద వంక పెట్టడం కాదు.
ఆ
ఈ ఎలక్షన్ ఆఫీసర్లు కూడా ఎన్నెన్నో చెప్తారా, అవన్నీ చేసుకుంటా పోతే మనం గెలవలేం.
ఆ అట్లంటావా?
మనం చేసేది మనం చేయాలా. ఒక పని చేద్దాం, నియోజకవర్గం అంతా తిరుగుతున్నాం కదా, గ్రామ గ్రామాలన్నీ, మసీదుల్లో, గుళ్ళల్లో, చర్చిల్లో రహస్య మీటింగ్లు పెడదాం.
ఆ అవునయా, రోజు అదే పనే కదా మనకు. ఆ
రాత్రి సమయాల్లో రాత్రి రహస్య మీటింగ్లు పెడదాం, వాళ్ళందరినీ పిలిపిద్దాం, వాళ్ళకి డబ్బులు పంచుదాం, వాళ్ళకి చేయాల్సింది చేద్దామని చెప్దాం. ఓట్లు మనం వేపించుకో మనం గెలుద్దాం.
మంచి ఆలోచనే. అంటే ఓట్లు వేయించుకుందాము, గెలిచినాక వాళ్ళు మనం సంబంధం లేదురా అంటావు.
అది తర్వాత విషయం లేరా, ఇప్పుడు ఇప్పుడే మనం బయట అనుకుంటే ఎట్లా, మళ్ళీ తర్వాత విషయం అది.
నీతో అంటానులేయ్యా.
ముందైతే వాళ్ళకి ఆశ చూపిస్తాం, ఏ ఒక తాయిలాలు పంచి పెడతామని చెప్తాం, ఓట్లు వేపించుకుంటాం, మనం గెలవాలా.
ఆ
గెలిచిన తర్వాత మనం పోగొట్టుకున్నది సంపాదించుకుంటే తర్వాత మళ్ళీ వాళ్ళకి చూద్దాం, అంతే.
సరేయా, ఎన్ని బాగుండాయి. వాళ్ళు ఏంటంటే అది ఎలక్షన్ సార్ వాళ్ళు పోలీస్ సార్ కేసులు అయితే ఎట్టా ఏదో చెప్తారే, భయం వేస్తుంది అంటే.
అరే అరే పోలీసు కేసులు అయితే అయినా భయపడతావు ఏమైనా వాళ్ళకి తెలిసేటట్టు చేస్తామేమరా మనము.
ఆ
పోలీసు కేసులు కావు, ఏమి కావు, అవన్నీ చూసుకునేదానికి నేనుండా. మీరైతే ఏం చేస్తారంటే మీ వర్గపోలు ఓట్లన్నీ నాకు వేయించాలా, తర్వాత దాంతోపాటు వీళ్ళందరికీ తాయిలాలు పంచిపెడతాం, డబ్బులు ఇస్తాం, మందు ఇస్తాం అని వర్గాలు వర్గాలుగా వీళ్ళు విడగొట్టైనా కూడా వాళ్ళ ఓట్లన్నీ మనమైతే రిగ్గింగ్ అయినా చేసుకొని వేసుకుంటాం.
అయ్యా సరేయ్యా, నువ్వు చెప్పినట్టే చేస్తా.
ఒకవేళ అంతగా వాళ్ళు వినలేదు, వాళ్ళు భయపడుతున్నారు అనుకో, పోలీసు వాళ్ళు వస్తారు, కేసులు అయితే మాకెందుకులే మా ఓటు మేము అనుకో. అనుకున్నా కూడా ఏం చేస్తాము, మాకు ఓటు ఏమని పోయి అడుగుతాం. వాళ్ళు వినలేదంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తాం, చంపుతాం అని బెదిరిస్తాం. ఒకవేళ అది లేదంటే వాళ్ళని ఎలాగోలాగా బెదిరించి వాళ్ళ ఓట్లని మనం రిగ్గింగ్ చేసుకుని మనం గెలుస్తాం. ఆ ప్లాన్ చేయాలా, లేకపోతే మనం గెలవలేము.
అట్లే వాడు అదే వాడిని ఏదో రకంగా భయపడిచి ఓటు వేయించుకోవాలా.
అది ఆ పని ఆ పని చేద్దాం.
సరేయ్యా, మంచి ఆలోచన వచ్చింది నీకు. అటుండు. మిగతా
మీరంతా ఆ కుర్చీ మడత పెట్టి పోవాల్సిందే.
ఎక్కడికి రా పోయేది?
రే రే మళ్ళీగా ఉండు. రే సత్యం, నీ అంత చూస్తా ఏమనుకున్నావు? నీ అంత చూస్తా ఏమనుకున్నావురా నువ్వు? నువ్వు మొగడు అయితే ఊళ్ళోకి రారా, గెలుస్తావు నువ్వు, గెలుచు రారా. నీ కథ నా చెప్తా. రారా రారా రారా, చూసేదా రారా, నీ కథ చూస్తారా.
రే రికార్డ్ చేసినవన్నీ రికార్డ్ చేసినవన్నీ చూడయా. ఏ ఏంద్ర పోడా, అసలు మనం ఈ గ్రామానికి వస్తండి పర్మిషన్ తీసుకొని వచ్చినాం. అసలు వానికి పర్మిషన్ ఉందా అని? పర్మిషన్ ఉందా? వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. చూసారా ప్రజల, ప్రజాప్రతినిధిగా పోటీ చేస్తూ ఎట్లా దౌర్జన్యాలు చేస్తారు చూడు. నోరు తెరిస్తే చాలా అబద్ధాలు, దౌర్జన్యాలు. అందుకే వాడు అక్కడే ఉన్నాడు. రెండు సార్లు ఎన్నికలు పెట్టినాడు, ఓడిపోయాడు. ఏ ప్రజలు ఏం గుడ్డోళ్ళు కదరా.